సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం మద్దికెర గ్రామంలో వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో శనివారం ఉదయం రోజున షష్ఠి కావడంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం నందు హోమాలు, యజ్ఞాలు జరగడం జరిగినది. దేవాలయ దర్శనము కోసం భక్తాదులు విరివిగా పాల్గొనడం జరిగినది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలిచే వారికి కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే స్వామి అని, అంతేకాక సంతానం లేని వారికి, ఉద్యోగరీత లేని వారికి, కుజదోషం ఉన్న వాళ్ళకి, సర్పదోషాలు ఉన్న వారికి, కుటుంబంలో ఏ సమస్య ఉన్నా మరియు కాలసర్ప దోషాలు ఉన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనగా మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి చాలా పవిత్రమైనదని, అందుకే ఈ షష్ఠి రోజున హోమాలు, యజ్ఞాలు దేవాలయం నందు నిర్వహిస్తారు. అంతేకాక షష్ఠి దినమున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తేనె అభిషేకం చాలా ప్రీతి అయినదని పురాణాలు, గ్రంథాలు చెబుతున్నవి.
కావాలా పిడికలు? ఆ పిడికలు ఉన్నాయి కదా, పెట్టుకో, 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 నీ దగ్గర పెట్టుకో.
మీరు ఎందుకు నిలబడినారు ఈడ?
రావాలి స్వామి.
మీరే అడ్డు నిలబడినారు కానీ మీరు పంపించడం లేదు. అందరూ మీరే అడ్డు నిలబడినారు. మీరే అడ్డు నిలబడినారు. రామయ్య ఉన్నాడు.
ఇంకా రావాలా? మళ్ళీ అయినాక. మళ్ళీ తీసుకోండి.